B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ లడ్డు ప్రసాదం అపవిత్రం అయినందువలన పాప ప్రక్షాళన నిమిత్తం తొలి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం పాదయాత్ర చేసిన అజయ్ కుమార్ జనసేన నాయకులు.
ఇవాళ ఇక్కడ మనం అందరం ఇక్కడ ఎందుకు వచ్చామంటే, మన పిఠాపురంలో ఏదైతే ప్రస్తుతం తిరుమల దేవస్థానానికి ఏదైతే అపచారాలు జరిగాయో, లడ్డు విషయంలో అయితే కానీ మిగిలిన కైంకర్యాల విషయాల్లో కానీ చాలా విషయాల్లో కూడా మన సాంప్రదాయానికి విరుద్ధంగా జరిగిన వీటన్నిటి కూడా పశ్చాత్తాపం పడుతూ మేము ఓ దేవా వెంకటేశ్వర స్వామి, మీకు జరిగిన ఈ తప్పుకి మేము ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాము అని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారు దీక్ష పదకొండు రోజులు దీక్ష పూనితే మా ఇక్కడ పిఠాపురం శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇక్కడ పిఠాపురంలో ఇది ఎనిమిదో రోజు ఆయనకు మద్దతుగా దీక్షలు రకరకాలుగా కొనసాగిస్తున్నారు. దానికి భాగంగా ఇవాళ ఇక్కడలోని వీర మహిళలు ఇక్కడ మన పాదగయ నుంచి ద్వారకా తిరుమల ఓ పదిహేను కిలోమీటర్ తిరుపతి, తొలి తిరుపతి ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరం నడకయాత్ర మీద చేయాలనుకుంటున్నారు. ఇది నిజంగా కూడా ఈ ఎండల్లో వాళ్ళకున్న వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి శ్రద్ధలు ఇది చూపిస్తున్నది. ఇవాళ మనం విషయం గమనించాలి. మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు వెంకటేశ్వర స్వామికి జరిగిన ఏదైతే ఈ అపచారం, ఆ తిరుమల ఒక వేలాది మంది కాదు, లక్షలాది మంది కాదు, కోట్లాది మంది ప్రజల యొక్క ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచం అందరికి కూడా ఒక మూల దైవమైన వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారానికి ఆయన దాని గురించి మనస్తాపం చెంది బాధపడి ఏ మతంలో కూడా ఇది జరగకూడదు, మనం హిందూ మతస్థులం, మన మతంకి జరిగింది కాబట్టి మనం ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాం, ఇది మన గురించే కానీ దీనికి ఇంకో మతానికి గానో దానికి అగేన్స్ట్ గానో కాదు అని పదే పదే చెప్తున్నారు. ఈ విషయం మరి మరొకసారి గమనించాలి. ఇది మన మతానికి జరిగిన దాంట్లో జరిగింది. సో మనం ఏ విధంగా ప్రాయశ్చిత్తం చేసుకొని వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా ప్రసన్న చేసుకుంటాం అని ఒక ఇదే కానీ వేరే మతానికి కానీ లేదు వేరే విషయానికి సంబంధించింది కాదు.
రేపు ఇదే విధంగా రేపు క్రిస్టియన్స్ కానివ్వండి, లేదు ముస్లిమ్స్ కానివ్వండి, ఎటువంటి ఏమైనా జరిగితే దానికి కూడా అండగా పవన్ కళ్యాణ్ గారు మొదటి మనిషిగా నిలబడతారు. అతను అన్ని మతాలని ఈక్వల్ గా గౌరవిస్తారు. గౌరవిస్తూనే మన ధర్మం ఏదైతే మన హిందూ ధర్మం, మనం అందరూ పుట్టి పెరిగిన ఈ దేశంలో హిందూ ధర్మం అనేది చాలా ముఖ్యం. మనం అనాదిగా ఈ హిందూ ధర్మాన్ని మనం పాటిస్తూ వస్తున్నాం. మన జీవనాధారమే హిందూ ధర్మం మీద ఆధారపడి ఉండాలి. సో ఎటువంటి జీవనాధారం మనం ఆ ఈ ధర్మం ఏదైతే ఉందో మనకు అనాదిగా చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వస్తున్నాం. ధర్మాన్ని రక్షించండి, ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని చెప్పి. అటువంటి ఈ ధర్మాన్ని మనం పక్కదోవ పట్టించినప్పుడు ఎవరో ఒకరు ముందరకు వచ్చి మనం ధర్మాన్ని కాపాడాలా అని చెప్పి ఆయన ఆ స్లోగాన్ తీసుకొని ధర్మాన్ని కాపాడండి. అది హిందూ ధర్మం ప్రస్తుతానికి వచ్చింది కాబట్టి హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాం. రేపు ఇంక ఏ ధర్మాన్ని అన్నా కానీ ధర్మానికి విరుద్ధంగా పోతే అది అనర్థాలకు దారిస్తుంది, అది సమాజానికి మంచిది కాదు. సో ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది, మన జీవనాధారాన్ని మన జీవన శైలిని నిలబెడుతుంది. కాబట్టి ఈ విధంగా అందరూ ప్రాయశ్చిత దిశగా చేసుకొని మనం చేస్తున్నాము. ఇవాళ ఎంత పెద్ద లెవెల్లో ఇక్కడ వీర మహిళలు ఇంత ఎండలో కూడా ఈ పది కిలోమీటర్లు నడవడానికి వచ్చిన దానికి వాళ్ళందరూ కూడా మా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much అండి.